కీర్తన పదిహేడు పదకొండవ వచనం తర్వాత వచనం చదవండి.
మా అడుగుజాడలను గుర్తుపట్టి వారిప్పుడు మమ్ము చుట్టుకొని ఉన్నారు, మమ్మును నేలను కూల్చుటకు గురిచూచుచున్నారు.
ఇక్కడ శత్రువు గురించి మళ్ళీ రాస్తున్నాడు. వారు ఎలా ఉన్నారు అంటే, ఏమైనా సరే వీళ్ళను ధ్వంసం చేసేయాలా, ఏ ఏమైనా సరే వీళ్ళను ధ్వంసం చేయాలి అనే విధంగా ఉన్నారు. నేల కూల్చాలి, శత్రువు చుట్టూ చుట్టుకొని ఉన్నాడు, నేల కూల్చాలని ఉన్నాడు. సరే, ఈ శత్రువు అనగా శత్రు సాతాను కానీ, అలానే సాతాను ప్రేరే సాతాను అంటే ఎవరిన వ్యక్తులను లేదా సంస్థను వ్యవస్థను ఏదో సంథింగ్ ప్రేరేపిస్తాడు ఏదో ఒక విధంగా. శత్రువు ఎలా వస్తాడంటే, శత్రువు కూడా ఆత్మ కాబట్టి ఆత్మ కనబడదు. అయితే శత్రువు ఇలా చుట్టుకున్నప్పుడు, తర్వాత చుట్టూ ఆ విధంగా మూగినప్పుడు గురు గుర్తుపట్టి మా అడుగులను గుర్తుపట్టి మమ్ము చుట్టుకొని ఉన్నారు, మమ్మను నేలను కూల్చవలని గురి చూచుచున్నారు. ఇలాంటి పరిస్థితిలో చూడండి ముప్పై ఏడవ కీర్తన, కీర్తన ముప్పై ఏడు పద్నాలుగవ వచనం దయచేసి చదవండి. కీర్తన ముప్పై ఏడు పద్నాలుగు.
దీనులను దరిద్రులను పడద్రోయుటకై, యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై భక్తిహీనులు కత్తిదూసియున్నారు, విల్లెక్కుపెట్టియున్నారు.
పదిహేనవ వచనం అండి.
వారి కత్తి వారి హృదయంలోనే దూరును, వారి విండ్లు విరువబడును.
చూసారా? కాబట్టి దేవుడు ఎలా చేస్తాడంటే, ఎవడైతే నిన్ను ధ్వంసం చేయడానికి వస్తాడో, ఎవడైతే నిన్ను కంకణం కట్టుకుంటాడో, ఏమిటి నిన్ను ఏదైనా చేసేయాలని, వీడిని ఏదైనా ధ్వంసం చేద్దాం ఏదో ఒకటి చేసి. సో ఈ విధంగా వచ్చినప్పుడు అక్కడ రాయబడింది ఏమిటంటే, వారి కత్తి వారి హృదయములోనే దూరును, వారి విల్లు విరవబడును. కాబట్టి ఇక్కడ చూస్తే దేవుడు ఎలాంటి వాడంటే, నీవు దేవునికి అప్పగించినప్పుడు, మనము ఆ సమస్యను దేవుని చేతిలో పెట్టినప్పుడు వాళ్ళు వాళ్ళే నాశనం అయ్యేటట్టు చేస్తాడు. యెహోషాపాతు రాజు మీద యుద్ధానికి వచ్చినప్పుడు కూడా అదే జరిగింది. ఏం చేశాడు? శత్రువు వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఈ వాయిద్యకాళ్ళందరినీ తీసుకెళ్ళాడు, ఇన్స్ట్రుమెంట్స్ వాయించే వాళ్ళను, ఫ్లూటు లేదా తంబూరా, సితార, గీత అంతా ఇన్స్ట్రుమెంట్స్ అని తీసుకెళ్ళి వర్షిప్ చేయిస్తున్నాడు అనమాట. ఎవడన్నా వర్షిప్ చేస్తాడంటే యుద్ధం చేయడానికి వస్తే ఏమన్నా అదేమన్నా హల్లెలూయా స్తుతి మహిమ పెట్టి ఏమన్నా ప్రమోషన్ మీటింగా, లేదా బర్త్డే మీటింగా, లేదా మ్యారేజ్ డేనా? శత్రువు వచ్చాడు చావగొట్టడానికి, అక్కడ ఆయన ఆరాధిస్తున్నాడు, ఆయన స్తుతిస్తున్నాడు. అక్కడ రాయబడింది ఏమిటంటే, ఒకరినొకరు అంతే వాళ్ళ వాళ్ళే పొడుచుకున్నారు. ఈయన పొరపాటున ఒక చిటికిన వేలు ఉపయోగించలే, ఒక బాణము కానీ ఒక విల్లు కానీ ఒక కత్తి కానీ పొరపాటున కూడా తీలే, అంటే కత్తి కూడా బయట తీలే, మొత్తం అక్కడ రాయబడింది మొత్తం ఓల్ ఆర్మీ ఫినిష్ అయిపోయారు. అసలు ఈయన అడుగే పెట్టకుండా.
చాలాసార్లు ఆత్మతో నడిపించబడే వ్యక్తులతో చాలా జాగ్రత్త ఉండాలి, చాలా జాగ్రత్త ఉండాలి. వాళ్ళు ఏం చేయనవసరంలే, ఆయన ఏం అనడు కదా అనుకుంటే అదే ప్రమాదం ఎక్కువ. ఎందుకంటే మోకరించాడంటే చాలా దెబ్బతింటాం. మనం చదివిన వచనంలో చూస్తే ఎప్పుడైతే శత్రువు అలా వచ్చాడో అక్కడ రాయబడింది, వారి కత్తి వారి హృదయంలోనే దూరును. దేవుడు అలా చేశాడు అనమాట. దేవుడు అలా చేశాడు. ముప్పై తొమ్మిదో వచనం కూడా చదవండి, ముప్పై ఏడు ముప్పై తొమ్మిది, కీర్తన ముప్పై ఏడు ముప్పై తొమ్మిదో వచనం.
బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము, యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక.
వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక. కాబట్టి బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయం. హల్లెలూయా. ఆయనే ఆశ్రయం, ఆయన వారికి సహాయకుడే వారిని రక్షించును. వారు యెహోవా శ వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక. మన పక్షముగా అసలు మన చిట్టిన వేలు కూడా ఉపయోగించిన అవసరంలే, నువ్వు నోట్లో ఏమన్నా అవసరంలే, నువ్వు అక్కడ వెళ్ళన అవసరంలే, ఫినిష్ ఫినిష్ అంతే. కాబట్టి మన పక్షముగా ఆయన దిగుతాడు రంగంలోకి. మనం ఎందుకు ఎగేసుకుని పోవాలా? పెద్దానికి నేను ఉన్నాను, నేను మాట్లాడతా నేను మాట్లాడతా, ఏం అవసరం మాట్లాడాల్సింది, అరవాల్సిన అవసరం ఏముంది? కాబట్టి మన పక్షముగా పోరాడేవాడు. కాబట్టి ఏ శత్రువు అయినా సరే, మరి ఏ ఆర్గనైజేషన్ అవ్వచ్చు, ఏ సంస్థ అవ్వచ్చు, ఎంత బలమైన శత్రువైనా అవ్వచ్చు, ఎంత బలమైన శత్రువు అయినా అవ్వచ్చు, ఎవడైనా రావచ్చు మన మీదకు. కానీ మనము ఆయనతో సంబంధం కలిగి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకు అప్పగించుకోగలిగితే, అక్కడ అంటాడు యెహోవా శరణుజొచ్చున్నాడు గనుక కదండి, యెహోవా వారికి సహాయము సహాయకుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక వారిని రక్షిస్తాడు. కాబట్టి దేవుని పట్టుకున్నాడు. అయ్యా నువ్వు డీల్ చేయ, అయ్యా నువ్వు చూడు నాయన అదల సంగతి, రే నువ్వు తప్పుకొని చూసుకుంటాను అంతే, నువ్వు తప్పుకొని నేను చూసుకుంటాను. అదే మన ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ ఆయనతో సంబంధం ఉండదు అంటాం, కానీ ఆయన సంబంధం ఉండదు, ఫస్ట్ ప్రాబ్లం. సెకండ్ ప్రాబ్లం ఏమిటంటే మనమే చేయాలని చూస్తాం, మనమే సాల్వ్ చేయాలి. నేను మాట్లాడగలను, నేను మాట్లాడితే సోదరుడ సహోదరి, మనం దేవునికి అప్పగించడం, అలానే దేవునితో సంబంధం కలిగి ఉండడం, బలమైన సంబంధం కలిగి ఉండడం, ఈ రెండు చాలా శక్తివంతమైనవి, చాలా శక్తి. ఏది జీవితకాలం అంతట్లో అర్థమవుతుందండి. జీవితకాలం అంతట్లో ఎంతోమంది నీ మీదకి రావచ్చు, ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ రావచ్చు, ఏ రూపంలో రావచ్చు, ఏదొచ్చినా సరే ఆయన డీల్ చేయగలడు.